శీర్షిక మనిషితత్వం మానవత్వం. నేటి నుండి నా కలం నేర్చుకుంది ప్రశ్నించడం. నేటి నుండి నా కలం నేర్చుకుంది ప్రశ్నించడం. నాలో రగులుతున్న కనకనం రాయమంది పదునైన అక్షరం. నాలో రగులుతున్న కనకనం రాయమంది పదునైన అక్షరం. తట్టిలేపమంది తక్షణం మనిషిలో నిదురించు మానవత్వాన్ని ఈ క్షణం. తట్టిలేపమంది తక్షణం మనిషిలో నిదురించు మానవత్వాన్ని ఈ క్షణం. సాటివారికి సాయం చేయని సమాజంలో బ్రతికేంటి ప్రయోజనం? సాటివారికి సాయం చేయని సమాజంలో బ్రతికేంటి ప్రయోజనం? తోటి మనిషి శోకం పంచుకోలేని హృదయమున్నా ఏం లాభం? తోటి మనిషి శోకం పంచుకోలేని హృదయమున్నా ఏం లాభం? ఒక మనిషిని మనిషిలా చూడలేని లోకంలో ఎన్నాళ్ళుండి ఏం సాధిస్తాం? అందం, ఆస్తి, అధికారపు అహంకారాలేవి నీ తోడు రావెప్పటికీ. అందం, ఆస్తి, అధికారపు అహంకారాలేవి నీ తోడు రావెప్పటికీ. కాటికి నిన్ను మూసే నలుగురిని మంచితో గెలుచుకో నీ జీవితపు చివరాఖరికి. నవ్వుతూ పలకరించే పదుగురి ప్రేమని ప్రేమతో సాధించుకో. ఎందుకంటే మరలిపోతే మళ్ళీ రాదు ఈ మానవ జన్మం. ఇదే జగమెరిగిన జీవిత సత్యం.